ఈరోజు ఏముండారో అనేసి ఆలోచించుకుంటే పప్పు ఉంది. కందిపప్పు అయితే బాగా ఉడికించేసాను. కాయగూరలు అయితే కట్ చేసాను. ఉడకపెట్టేసుకుని పప్పు బాగా ఉడికించేసుకున్నాక చింతపండు పిసికి పోసుకున్నాక అప్పుడు ఆ ఉల్లిగ అవన్నీ కూడా పప్పులో వేసుకోవాలి. పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి, చాలా బాగా ఉడికింది. చూసారా? ముందైతే నేను పప్పులో అయితే ఏమేస్తాను అనుకుంటున్నారో, కొంచెం ఆయిల్ సోడా పొడి వేసుకుంటే, వంట సోడా అండి బాబు, సోడా అంటే బట్టల సోడా కానీ వేసారు కనుక కాదండి, ఓకేనా? అలా వేసుకుంటే మాత్రం చాలా తొందరగా ఎర్లీగా బాగా ఉడికిపోతుందండి. మనం ఆల్రెడీ కాయగూరలు అన్నీ కూడా, వెజిటేబుల్స్ అన్నీ కూడా ఉడికించేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఈ మరిగిపోయిన దాంట్లో వేసుకుంటే పప్పుచారులో చాలా బాగుంటుంది. అలాగే కొంచెం పసుపు, టేస్ట్గా కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని బాగా మరిగించేసుకున్నాక చూసారా కలర్ఫుల్గా ఎంత బాగుందో.
ఉల్లిపాయ, ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ వెల్లుల్లి వేసుకోండి. మనం జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. ఎండుమిర్చి, ధనియాలు, కరివేపాకు. ఓయ్ వస్తారు. పలుచగా పప్పుచారు పలుచగా కాసాను. వేడివేడిగా అన్నం తింటే సాంబార్ వేసుకుని పప్పుచారులో దీంట్లో కొంచెం మసాలా కూడా వేసుకుంటే సాంబారు అయిపోతుంది.